నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి మేము ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేస్తాం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే Sreenu English Club అనేటువంటి మన యొక్క యాప్ ఉంటుంది. ఆ యాప్లో మీరు తప్పకుండా పీడిఎఫ్ అనేటువంటిది ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి టెట్ మరియు DSCకి సంబంధించింది, అదే రకంగా ఇంగ్లీష్ జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అనేక వీడియోస్ అనేటువంటిది ఫ్రీగా అందించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ యాప్ అనేటువంటిది మనము ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటాం మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే ఎస్సీ వర్గీకరణ తర్వాతే DSC notification, ఫిబ్రవరి మొదటి వారంలో హైకోర్టుకు ఏకసభ్య కమిషన్ నివేదిక. నేను మొన్ననే ఒక వీడియో చేసిన. ఎస్సీ వర్గీకరణ జనరల్గా ఎప్పుడు ఉండే అంటే జనవరి 10కి ఎస్సీ వర్గీకరణ యొక్క రిపోర్ట్ ఉండే. కానీ వాళ్ళు 1 మంత్ కోరడం ద్వారా అది ఫిబ్రవరి 10 అనేటువంటిది 1 మంత్ ఎక్స్టెండ్ కావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే DSC ద్వారా చేపట్టే ఉపాధ్యాయ నియామకాల్లో ఎస్సీ వర్గీకరణ ఉపకులాల వారీగా వర్గీకరణ చేపట్టడమే అనంతరమే నోటిఫికేషన్ జారీ చేయాలని విద్యాశాఖ భావిస్తున్నట్టు తెలుస్తుంది. దేశంలో ఎస్సీ వర్గీకరణ చేపట్టడానికి అనుకూలంగా అత్యున్నత న్యాయస్థానం తీర్పునిచ్చిన నేపథ్యంలో దేశవ్యాప్తంగా రాష్ట్రాల్లో ఇదే విషయంపై చర్చ జరుగుతుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో విద్యా ఉద్యోగాల నియామకాలు ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే ఇకపై రాబోయే ఉద్యోగాల నోటిఫికేషన్లో ఎస్సీలకు కేటాయించే సీట్లను ఉపకులాల వారిగా కేటాయించాల్సి ఉంటుంది. ఇందుకోసం రాష్ట్రంలో ఎస్సీ జనాభా లెక్కలను చేపడుతున్నారు. అయితే జనాభా లెక్కల ప్రకారము ఎస్సీ వర్గీకరణ అమలు చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం ఎస్సీలో మాల మాదిగతో పాటు మాల మాదిగ ఉపకులాలు కూడా కొనసాగుతున్నాయి. కాబట్టి ఉపకులాల జనాభా దమాషా ప్రకారము కాకుండా వారందరినీ ఎస్సీగానే భావిస్తూ రిజర్వేషన్లు అమలు చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఎస్సీ రిజర్వేషన్లో వర్గీకరణ చేపట్టాలని డిమాండ్ నెలకొన్నది. కాబట్టి ఇప్పుడు బీసీలో ఎలాగైతే ఉందో ఎస్సీలకు కూడా అదే రకంగా ABCD అనేటువంటిది ఈ రకంగా ఉపకులాలుగా చేసి వాళ్ళకు రిజర్వేషన్ కేటాయించడం అనేటువంటిది జరుగుతుంది. ఇప్పుడు ఎస్సీలకు 15% అనేటువంటిది ఉంది, ఎస్టీలకు 6% ఉంది, బీసీలకు 29% ఉంది, ఇతరులకు 50% అమల్లోకి ఉన్నాయి. అయితే బీసీలో ఉపకులాలు ఉన్నట్టుగా ఇప్పుడు 29%లో బీసీలకు బీసీఏకు 7%, బీసీబీకు అదే బీసీసీలకు, బీసీడీలకు, బీసీఈలకు ఈ రకంగా కలిపి మనము 29% అనేటువంటిది బీసీలకు ఇస్తూ ఉన్నారు. కాబట్టి అదే రకంగా ఈ 15% ఎస్సీలకు ఉన్నటువంటి రిజర్వేషన్ని కూడా అందులో ABCD అనేటువంటిది కేటాయించి దానికి మనకు రిజర్వేషన్ అనేటువంటిది ఫిక్స్డ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇది 6 నెలలు అవుతుంది ఇది తీసుకొని, కాకపోతే ఇప్పుడు 1 మంత్ అనేటువంటిది ఎక్కువ కావాలన్నారు కాబట్టి తప్పకుండా అయితే ఇప్పుడు ఈ జనాభా లెక్కలు అనేటువంటిది 2011 జనాభా లెక్కల ప్రకారం తీసుకుంటారు. లేకుంటే కేసీఆర్ గారు ఇంతకుముందు సమగ్ర సర్వే చేశారు కదా, దాని ఆధారంగా తీసుకుంటారు. లేకుంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొద్దిగా తీసుకోవడం అనేటువంటి జరిగింది, దాని ఆధారంగా చేస్తారనేటువంటిది వేరే విషయం. అయితే ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది DSC నోటిఫికేషన్కు అడ్డం వస్తుందా అంటే ఇది మొదటి వీక్లోనే అన్నారు కాబట్టి దాని తర్వాత ఇంకా 20 డేస్ ఉంటుంది కాబట్టి తప్పకుండా అయితే మనకైతే DSC notification వస్తుంది అనే ఉద్దేశంతో మనమైతే ప్రిపరేషన్ మొదలు పెట్టాలి. ఆ రకంగా మన ప్రయత్నం ఉంటేనే మనం సక్సెస్ సాధించగలం మిత్రమా. కాబట్టి చాలా జాగ్రత్త వహించండి. దీంతో పాటుగా రేపటి నుంచి జేఎల్స్కు ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ 31 వరకు కొనసాగనున్న ప్రక్రియ, మార్చి చివరి వారంలో కౌన్సిలింగ్, ఏప్రిల్లో అపాయింట్మెంట్ ఆర్డర్స్కు అవకాశమే అన్నాడు. కానీ ఏప్రిల్లో యాక్చువల్గా ఇక్కడ జేఎల్స్కు ఏప్రిల్ వరకే మనకు అప్పటికే ఎగ్జామ్స్ అయిపోతాయి, మార్చిలోనే ఎగ్జామ్స్ అయిపోతాయి ఇంటర్మీడియట్ వాళ్ళకు. మరి అప్పుడు వాళ్ళకి పోస్టింగ్ ఇస్తారా ఏరా అనేటువంటిది నాకైతే డౌట్. సరే పేపర్లు అయితే ఇచ్చారు కానీ నాకైతే డౌట్. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం 1392 జేఎల్స్ పోస్టుల భర్తీ కోసము 2022లో మనకు టీజీపీఎస్సీ దీనికి నోటిఫికేషన్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే దీంట్లో 1288 మందిని సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలుస్తూ ఉన్నారు. జేఎల్స్కి ఎంపికైన వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత వారికి రాష్ట్రంలో ఖాళీగా ఉన్న పోస్టుల్లో కౌన్సిలింగ్ ద్వారా నియామక పత్రాలను అందజేస్తారు. ఈ నెల ఆఖరి వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసిన అనంతరం నియామక పత్రాలు ఏప్రిల్లో ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఫిబ్రవరి 3 నుంచి 22 వరకు ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ పరీక్షలు ఉండడం, ఆ తర్వాత మార్చి 5 నుంచి 25 వరకు వార్షిక పరీక్షలు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి వీళ్ళను లెక్చరర్ సమస్య అడ్డంకిగా మారే అవకాశం ఉంది. ప్రస్తుతం 1650 మంది గెస్ట్ లెక్చరర్లు మార్చి 31 వరకు కొనసాగనున్నారు. కాబట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత తప్పకుండా వీళ్ళకి ఇస్తారా ఇయ్యరా అనేటువంటిది ఏప్రిల్లో ఇవ్వడానికి అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. చూద్దామండి. నెక్స్ట్ మనం చూసినట్లయితే మైనార్టీ గురుకుల ప్రవేశానికి నోటిఫికేషన్. ఎవరైతే మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారో పిల్లలు వాళ్ళందరూ కూడా చెప్పడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఐదో తరగతి నుంచి 6, 7, 8 తరగతులు ఖాళీల భర్తీకి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే విద్యార్థులు ఈ నెల 28వ తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇక్కడ మైనార్టీ అభ్యర్థులు ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్. కాబట్టి మైనార్టీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. వాళ్ళు లేని సందర్భంలో లక్కీ డ్రా అనేటువంటిది తీయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఉంటే వాళ్ళకు చెప్పగలరు. అదే రకంగా జోరందుకున్న ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారము ఇప్పటికే అభ్యర్థులు ప్రకటించిన ప్రధాన ఉపాధ్యాయ సంఘాలు బీజేపీ అభ్యర్థులు ప్రకటించగా ఇంకా ప్రకటించని కాంగ్రెస్, బీఆర్ఎస్. మార్చిలో 2 ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలకు ఎన్నికలు, మరో 5 ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలకు కూడా నెలాఖరులో లేదా ఫిబ్రవరి మొదటి వారంలో వారి షెడ్యూల్ జారీ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రకంగా అయితే మెయిన్గా ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో మనకు మెయిన్గా DSCకి సంబంధించినటువంటి చాలా ఇంపార్టెంట్ న్యూస్. కాబట్టి DSC, అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, అదేవిధంగా గెస్టెడ్ ఆఫీసర్కి సంబంధించింది, ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ట్రాన్స్కోలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసరు, గెస్టెడ్ ఈ రెండు కూడా మనకు టీజీపీఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి. అయితే టీజీపీఎస్సీ అనేది ఏంటంటే మే నుంచి ఇస్తామని చెప్పింది. బట్ DSC అనేటువంటిది విద్యాశాఖకు సంబంధించింది కాబట్టి విద్యాశాఖకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఫిబ్రవరిలోనే రావడానికి అవకాశం ఉంది అనేటువంటిది ప్రాథమికంగా మనమైతే గెస్ చేయవచ్చు. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం తప్పకుండా మీరు వీలైతే మన ఛానల్ని లైక్ చేసుకోండి. అదే రకంగా మన యాప్ను మాత్రం తప్పకుండా డౌన్లోడ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye, see you.